చాలామంది జీవితాలలో చాలా వంకర టింకర బతుకులు బతుకుతూ ఉన్నారు. చాలా కుటుంబాలైతే నెమ్మది లేక, ఆరోగ్యం లేక, సంతోషం లేక, పేదరికంతో, ఇబ్బందులతో, ఎన్నో కష్టాలతో బతుకుతూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ప్రభుని నమ్ముకొని కూడా ఇవన్నీ మన కుటుంబాల్లోకి రావటానికి గల కారణం మనం వాక్య ప్రకారంగా జీవించం. వింటాం, అందరూ వింటారు. చూడండి, కొంతమంది నిద్రపోతూ ఉంటారు, కొంతమంది ఏదో వేరే ఆలోచనలో ఉంటారు, కొంతమంది ఏదేదో వేరే వేరే రకాలుగా ఉంటారు. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విని ఆ ప్రకారంగా జీవిస్తే ఆ కృప కలిగిన దేవుడు మనల్ని మంచిగా అభివృద్ధి చేయటానికి ఇష్టపడతాడు. ఆయన నిన్ను ప్రభుల వారు నిన్ను అభివృద్ధి చేయటానికి నీలో ఏదో చదువు, ధనముంది, కులముంది అని చూడ్డు ఆయన. ఆ దేవుడు నువ్వు వాక్య ప్రకారంగా జీవిస్తున్నావా లేదా అనేది మాత్రం చూస్తాడు.